హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. Welcome to no app channel. మీరు ఇప్పుడు చూస్తున్నది మూడు కాల్ సెంటు కొత్త హౌసు. ఇది ఈస్ట్ ఫేస్ అండి. సో ఇది చాలా చక్కగా మంచి వుడ్తో ఈ వార్డ్రోబ్స్ కానీ ఈ మెటీరియల్స్ ఏదైతే బిల్డింగ్కి వాడారో చాలా చక్కగా మంచి మెటీరియల్స్ వాడారండి. ఇది మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్ చెప్తారు, అంటే డెబ్బై ఐదు లక్షలు. ఈస్ట్ ఫేస్ అంటే తూర్పు ముఖం. ఇది తగ్గింపు కూడా ఉందండి. ఇది రోడ్డు నుండి, మెయిన్ రోడ్డు నుండి మనకు ఒక వంద మీటర్లు లోనే మనకు ఈ ఈస్ట్ ఫేస్ హౌస్ వస్తుంది. బాగా హైట్లో కట్టారు, బాగానే ఉందన్నమాట. సో చూడండి, ఈ యొక్క ఇది మామూలుగా ఫస్ట్ బెడ్రూమ్లో టీవీ సెట్ కూడా పెట్టారు. ఆ తర్వాత మనకు ఇదంతా వార్డ్రోబ్స్ అనమాట. మంచి కలరింగ్ ఇచ్చారనమాట. పిఓపి కూడా చాలా బాగుంది. సో టైల్స్ కూడా చక్కగా ఉంది. చూడండి, పిఓపి సింపుల్గా ఇచ్చారనమాట, ఎక్కువ కలరింగ్ లేకోకుండా చాలా బాగుందన్నమాట. సో ఇది మనకు కడప డిస్టిక్ దగ్గరే ఉంటుంది. ఇది కడప డిస్టిక్లో రాజంపేట రోడ్డు, సుశాంత్ మోటల్ పక్కన ఆర్కే నగర్ వెళ్ళకముందే ఇది వస్తుందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే దయచేసి మాకు కాల్ చేయండి. ఫైనల్గా మనము అంటే బార్గెయిన్ బార్గెనింగ్ చేయొచ్చండి, తగ్గింపు ఉంటుంది. చాలా ఫినిషింగ్ చాలా చక్కగా కట్టారు. ముందు రోడ్స్ సిమెంట్ రోడ్డు బాగా ఉందన్నమాట, చాలా బాగుంది ఇది. మనకు సిక్స్టీ నైన్ దగ్గర దగ్గర క్యాష్ అయితే కొద్దిగా సిక్స్టీ నైన్ అట్లా పడవచ్చు. మంచి బిల్డింగ్ అండి ఇది. రోడ్డుకు దగ్గర కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరికైనా కొనుక్కోవాలనుకుంటే వెంటనే కొనుక్కోవచ్చండి. సో దీంతోపాటు రెండు బిల్డింగ్లు ఉన్నాయి, ఇది ఇంకొకటి కూడా ఉంది. అది మనకి ఏది నచ్చితే అది మనం తీసుకోవచ్చు. ఇది కూడా అవి కూడా సేమ్ స్ట్రక్చర్, సేమ్ ప్లానింగ్ అనమాట. అయితే టైల్స్, వార్డ్రోబ్ కలర్స్ మారుతుంది. చాలా బాగుంది ఇల్లులో. సో మనకొచ్చి వెడల్పు వచ్చి ఇరవై ఐదు అడుగులు ఉంటుంది. పొడవు వచ్చి మనకు దాదాపుగా యాభై అడుగుల దగ్గర దగ్గర ఉంటుందన్నమాట. అంటే మూడు కాలు సెంటు వస్తుందండి మొత్తము. వెడల్పు బాగా ఇచ్చారనమాట. మంచిగా ఓనర్సే దీన్ని, వాచ్మెన్ అంటే వాచ్మెన్ ఉన్నా కూడా ఓనర్సే దీనికి ఏమన్నా వాటర్ సప్లై చేయడము, లేకుంటే వాటర్ పట్టడం ఇవన్నీ చేసేవాళ్ళు ఓనర్సే. సో ఇది అమ్మకానికి ఉంది, గమనించండి.
ఇంకా ఇది మామూలుగా రోడ్డు దగ్గర నేను మోటార్ ఏం లేదనుకుంటా, సంప్ ఉంది. మెట్ల కింద ఒక బాత్రూము ప్లస్ మోటార్ ఫిట్టింగ్ ఉంది అనుకుంటా. డ్రైనేజ్ అంతా ఎక్సలెంట్గా అరేంజ్ చేశారు. సో ఇది డిస్ప్యూట్ ఏం లేదనమాట, మంచిగానే ఉంది. ఇది వెంచర్లోని సైట్స్ అనమాట, అంటే బిట్లు అనమాట, అంటే హౌసెస్, కొత్త హౌసులు. ఇంకా మీకు ఇక్కడ కూడా పూర్తిగా పిఓపి చేశారు చూడండి. ఇది ఫ్రంట్ కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇంకా పూర్తి వివరాలకు నాకు కాల్ చేయండి friends. Thank you, thank you for watching. Like, share, subscribe.